హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనం కొత్తిమీర వారం నుంచి 10 రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలో చూద్దామండి. ఈ కొత్తిమీర మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా డైలీ ఒక గ్లాసు కొత్తిమీర జ్యూస్ తీసుకుంటే ఆడవాళ్ళకి చాలా మంచిదండి. ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయండి. చాలా మంచిది, బ్లడ్ కూడా పడుతుందండి దీనివల్ల. ఇలా ఇప్పుడు మనము ఈ కొత్తిమీరని ఇలాంటి కొత్తిమీరని ఇలా స్టోర్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా కొత్తిమీర మనం తెచ్చుకున్న రోజు ఎంత ఫ్రెష్గా ఉందో మనం ఇలా పెట్టుకుంటే ఇలాగే వారం నుంచి 10 రోజుల వరకు ఇలాగే ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దీంట్లోకి కొత్తిమీరని ఇలా పెట్టుకోవాలండి. ఇలా స్ట్రైట్గా నిలబెట్టి పెట్టుకోవాలి. పెట్టుకున్న దాన్ని మొత్తం సరౌండింగ్స్ అంతా కూడా ఎయిర్ ఫామ్ అయ్యి ఉండేలాగా గ్యాప్ ఉండాలండి. ఇలా పైనుంచి కూడా పైన ఇంకా సరౌండింగ్స్ కూడా దీనికి గ్యాప్ ఉంచాలి. పైనుంచి కొత్తిమీరని నొక్కి పెట్టడం కానీ ఆ కొత్తిమీరని డ్యామేజ్ చేయడం కానీ చేయకూడదండి. ఇలా మనము ఇలా గ్యాప్ ఉండేలా పెట్టుకుంటే చాలా రోజుల వరకు కూడా మనకి ఇలాగే ఉంటుందండి. ఎంత ఫ్రెష్గా పెట్టామో మనం అలాగే ఉంటుంది. ఇంతేనండి. దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా సరిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని పైనుంచి ఎక్కువగా బరువు అది పెట్టకుండా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి వారం నుంచి 10 రోజుల దాకా కూడా నిలవ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనము వెడల్పాటి డబ్బాలో కూడా ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఇలా వెడల్పాటి డబ్బాలో కూడా పెట్టుకోవచ్చండి. దీన్ని మనము ఇలా పడుకోబెట్టి కొత్తిమీరని పెట్టినా కూడా దాని పైనుంచి బరువు ఎక్కువగా పెట్టకూడదండి. ఇలా పెట్టుకొని మొత్తం కొత్తిమీర అంతా కూడా దీన్ని నొక్కి పెట్టకూడదండి. ఇందులో ఏమన్నా ఆకులు పాడైపోయి ఉంటే వాటిని కూడా తొలగించేసుకోవాలండి. తొలగించుకొని ఇలా పైనుంచి గ్యాప్ ఉండాలండి. కింద అలా నొక్కి పెట్టకుండా ఇలా పెట్టుకున్నా కూడా మనకి డబ్బాలో చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా పెట్టుకున్నా కూడా వారం నుంచి 10 రోజుల వరకు కూడా అసలు పాడవదండి. మనం పెట్టిన రోజు ఎంత ఫ్రెష్గా ఉందో అలానే ఉంటుంది. ఇలా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. నొక్కి పెట్టడం మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయకూడదండి. ఇంతేనండి. ఇలా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదే విధంగా ఇప్పుడు మనము కవర్లలో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్నామండి. తర్వాత ఇలా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. మనం ఎంత చిన్న డబ్బాలో అయినా ఎంత ఉన్నా అంత తీసుకొని పెట్టుకోవచ్చండి. అదేవిధంగా ఇప్పుడు ఈ కొత్తిమీరని మనము కవర్లో కూడా పెట్టుకోవచ్చండి. కవర్లో పెట్టినప్పుడు కూడా దానికి గ్యాప్ ఉండాలండి. ఇలా మనము ప్లేస్ లేనప్పుడు ఫ్రిడ్జ్లో ఇలా కవర్లతో పెట్టినా కూడా దాని నుంచి మనం దీన్ని పెట్టి దీని పైన ఏదైనా బరువు పెట్టడం అలా పెట్టకుండా ఇలా కవర్లో వేసేసుకొని దీంట్లో ఏమన్నా ఆకులు ఒల్లిపోయి ఉన్నా ఏమన్నా పాడైపోయి ఉన్నా మొత్తం వేరేసుకొని దీన్ని ఫ్రెష్గా ఉన్న ఆకుని ఈ విధంగా పెట్టుకొని ముడి మనకి పైన ఎయిర్ ఫామ్ అయ్యి ఉండేలాగా లైట్గా వేసుకోవాలండి. మరి నొక్కి పెట్టి వేయకుండా లోపల గ్యాప్ ఉండేలాగా ఇలా వేసుకోవాలండి ముడి. ఇలా వేసుకున్నప్పుడు పైన అంతా కూడా మనకు లోపల ఎయిర్ ఫామ్ అయ్యి ఉండాలి. ఇంతేనండి. ఇలా మీరు పెట్టుకున్నా కూడా ఖచ్చితంగా మనకి వారం నుంచి 10 రోజుల దాకా ఆకు ఇలానే ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇంతేనండి. ఇది నేను 4th day తీసానండి. డబ్బాలో పెట్టిన ఆకు 4th డేకి ఇలా ఉందండి. ఈరోజు నేను కర్రీ చేద్దామని బయటకు తీసాను. ఇంతేనండి. ఇలా పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. కొత్తిమీర మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలాంటి కొత్తిమీరని మనం ఇలా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఇక్కడ కొత్తిమీర కట్ చేయడం కూడా చూపిస్తున్నానండి. ఇలా శుభ్రంగా మనం క్లీన్ చేసుకొని కొత్తిమీరని ఇలా ఈజీగా కూడా మనం కట్ చేసుకోవచ్చండి. కొత్తిమీరని ఇలా ఇది శుభ్రంగా కడిగిన కొత్తిమీర అండి. జ్యూస్లకు కానీ మనం పచ్చడి చేసుకోవడానికి కానీ దేనికైనా కూడా ఇలా ఆకంతా కూడా ఒకసారి ఇలా పట్టుకొని శుభ్రంగా కడుక్కున్న ఆకుని ఇలా జస్ట్ సింపుల్గా కట్ చేసుకుంటే ఎంత ఆకైనా కూడా చాలా నిమిషాల్లో మనం కట్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా సన్నంగా కూడా ఇలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. కటింగ్ కూడా చాలా ఈజీ అండి ఇలా చేసుకుంటే. ఇంతేనండి, కొత్తిమీరని స్టోర్ చేసుకోవడము, ఇలా కటింగ్ చేసుకోవడం ఇలా చేసుకోండి. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.